ముక్తి హరిస్మరణ వల్ల వస్తుంది. సత్యలోకానందాన్ని, సౌభాగ్యాన్ని ఒక్క హరినామ కీర్తనమే ఇస్తుంది. వైకుంఠం మొదలుకొని బ్రహ్మలోకం వంటి లోకాలన్నిటికీ నారదుడు తేలిగ్గా వెళ్ళొస్తున్నాడా? ఎలా వెళ్ళగలుగుతున్నాడు? ఎప్పుడు పడితే అప్పుడు ఏ లోకానికైనా అతి స్వేచ్ఛగా ఎలా వెళుతున్నాడు అంటే ఇంత పూర్వం ఆయన చేసిన నారాయణ స్మరణే. కాబట్టి నారాయణ స్మరణ సమస్త లోకములలోకి పంపిస్తుంది. అన్ని లోకాలలో మనం ఆనందంగా తిరగగలుగుతాం, స్వేచ్ఛా సంచారం చేయగలుగుతాం. ఆ స్వేచ్ఛా సంచారాన్ని ప్రసాదించే దివ్యశక్తి హరినామ కీర్తనకున్నది. శాశ్వత వైకుంఠాన్ని, మోక్ష సామ్రాజ్యాన్ని పొందడానికి హరిస్మరణ ఒక్కటే మూలం. ఎన్నో జన్మలలో ఎన్నాళ్ళు సంపాదించవలసినటువంటి పుణ్యం ఒక్కరోజులో ఇస్తుందిట. అంటే వేల సంవత్సరాలు మనం తపస్సులు చేసినా పురాణాలు విన్నా పొందలేనటువంటి ఫలితం ఒక్కసారి హరికథ.